నాలుగులో మీరు ఎవరిని సీఎంగా చూడాలనుకున్నా మన ఆంధ్రప్రదేశ్లో?
మేము జగన్ చూస్తున్నాం.
జగన్ చేసిన అభివృద్ధి ఏంటి?
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కానీ, ఒక పింఛన్ కానీ, ముసలి వాళ్ళకి ఇబ్బంది లేకుండా పింఛన్ కానీ ఇబ్బంది లేకుండా చూశారు. పొదుపు సంఘాలకు కానీ మాఫీ చేశారు. అనే కార్యక్రమాలు కూడా మంచిగా ఉన్నాయి కాబట్టి రైతు మాఫీ
అభ అభివృద్ధి లేదు, డబ్బులు మొత్తం వైసీపీ వాళ్ళు దోచుకున్నారని టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దానికి మీ సమాధానం ఏం చెప్తారు?
వాళ్ళు చెప్తుంటారు సార్, అవి వాళ్ళు దోసుకున్నారంటే ప్రజలకి డైరెక్ట్గానే వేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళకి డైరెక్ట్గా ఇంతకుముందు అనుకో మామూలుగా నా నాకు ఇచ్చేవాళ్ళు వీళ్ళ అకౌంట్లో సగం మంది వేసి డైరెక్ట్ ఎవరి అకౌంట్లో వాళ్ళకి అమౌంట్ వేస్తున్నాడు. ఒక పింఛన్గా రైతు భరోసా కానీ ఎవరి అకౌంట్ ఫింగర్ పెడితేనే వాళ్ళకి చెందుతుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి అటువైపుగా మోడీ ప్రభుత్వం, జ జనసేన, ఇటు టీడీపీ, ఈ మూడు ఒక ఒక ఎన్డీఏ దానిలో కూటమిలో ఏర్పడి ఈయన ఓడించడానికి వచ్చినాయి.
ఇంతకుముందు జనసేవ, మోడీ, టీడీపీ మూడు
దానికి మీరు సమాధానం ఏమిస్తారు?
ఎన్ని మంది ఓడించి ఎంతమంది ఓడించినా ప్రజల్లో మార్పు వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు వేయాల్సిన వాళ్ళకి వేస్తారు. వాళ్ళు ఏముంది, ఎంతమంది వచ్చినా కూడా నేను ఇబ్బంది ఏం లేదు, జగన్ గారు గెలుస్తారని నమ్మకం.
ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో సీఎం మాత్రం జగన్.
సీఎం జగనే అవుతారు హండ్రెడ్ పర్సెంట్.
chandrababu పై మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఇప్పుడు ఆయన అప్పుడు చెప్పిండు పసుపు కుంకుమ అన్నాడు, ఆ మాపి అన్నాడు, ఇవన్నీ చేయలేదు కాబట్టి ఈయన అనుకునే వరకైనా చేశాడు అభివృద్ధి.
పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ ఏముందిలే స్వామి, మన గురించి మనం
మొత్తానిగా మన ఆంధ్రప్రదేశ్ సీఎం
జగన్ అవుతారని.
ఎలా ఉంది ఈ నాలుగున్నరేళ్ళ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
అదేవిధంగా జగన్ గారు చేసిన అభివృద్ధి పనులు ఏంటన్నా?
అమ్మ ఒడి, రైతు భరోసా, పింఛను, ఇంకా విద్యా దీవెన, వసతి దీవెన, మంచి కార్యక్రమాలు చేస్తారు.
రానున్న ఎన్నికల్లో మళ్ళీ ఎవరిని చూడాలనుకుంటున్నారు? కొత్త ప్రభుత్వమా లేదంటే జగన్ గారి ప్రభుత్వం చూడాలనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూస్తాం.
అదేవిధంగా మన ఉదయగిరి నియోజకవర్గానికి వస్తే మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, కాకర్ల సురేష్ గారు ఇద్దరిలో ఎవరికి గెలుపోవటములు ఎక్కువ ఉన్నాయి?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల కింద చూస్తే రాజమోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీ గెలుస్తారని ఆలోచిస్తున్నాం.
మన ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారు ప్రజల సేవకుడిగా ఒక విదేశాల నుంచి వచ్చి ఇక్కడ ప్రజలకు సేవ చేస్తున్నాడు అనేసి మేము విన్నాం. అది ఎంతవరకు నిజం? దానికి మీరేమంటారు?
అది ఇంకా తెలియలేదు, ఇంకా దూరం రాలేదు కలిగిరి వరకు, అంతే
తెలీదా?
తెలియదు.
రాజగోపాల్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏంటి ఇక్కడ?
ఆయన ఇంకా కూడా కొత్తగా వస్తున్నారు కాబట్టి ఇంటింటి తిరిగి సంక్షేమ పథకాలు, జగన్మోహన్ ఇచ్చిన సంక్షేమ పథకాల గురించి చెప్తున్నారు. గెలి
ఫైనల్గా ఈసారి మళ్ళీ జగన్ చూడాలనుకుంటున్నారు.
ఓకే, చూడాలి.